Nellore జిల్లా అల్లూరు మండలం మండల రెవెన్యూ అధికారి కార్యాలయంలో nellore జిల్లా జనసేన పార్టీ ఎస్టీ విభాగం నాయకులు దాసరి పోలయ్య రెవెన్యూ అధికారికి వినతి పత్రం అందజేస్తూ అల్లూరు మండలం మోపూరు పంచాయతీ ప్రగతి గిరిజన కాలనీ నందు గతంలో ముప్పై కుటుంబాలకు ఇండ్ల స్థలాలు కేటాయించారని, కానీ వారికి ఇంతవరకు స్థలాలు చూపించలేదని, అలాగే ఇండ్ల స్థలాలు లేని నిరుపేద గిరిజన కుటుంబాలకు స్థలాలు కేటాయించాలని, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు తదితర ముఖ్యమైన వాటిని లేని వారికి త్వరగా అందజేయాలని రెవెన్యూ అధికారికి విన్నవించారు. ఈ సందర్భంగా రెవెన్యూ అధికారి స్పందించి అతి త్వరలో ఏర్పాటు చేస్తామని తెలియజేశారని వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముప్పై మంది గిరిజన జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
నా పేరు దాసరి పోలయ్య. నేను nellore జిల్లా జనసేన పార్టీ ఎస్టీ జిల్లా నాయకుడిగా పనిచేస్తున్నాను. ఈ nellore జిల్లాలోని గిరిజన కాలనీలు మరియు టిడ్కో ఇల్లులు వీటి గురించి మా టిడ్కో చైర్మన్ గారైన అజయ్ బాబు సూచనల మేరకు నూలు మల్లికార్జున యాదవ్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క గిరిజన కాలనీలోని గిరిజన ఇళ్ల గురించి, వారి యొక్క వసతుల గురించి, ఆధార్ కార్డు లేని ఆధార్ కార్డులు, ఇళ్ల స్థలం లేని ఇళ్ళు, వాటి గురించి సర్వే చేయటం జరిగింది.
చేసేసి నాన్న పేరు సరే లేదు. తర్వాత సర్వే నెంబర్ దాఖలాలు ఏమైనా ఉందా? ఆయన పేరు తలాక పేరు ఉండాలి, ఆ పేరు.
ఈరోజు అల్లూరు మండలంలోని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మోపూరు ప్రగతి కాలనీకి సంబంధించిన గిరిజనులు ఒక ముప్పై మంది వచ్చి
నోషనల్ ఖాతా అంటే భూమి ఇచ్చారే కానీ వన్ బిలు అలాంటివి ఉండాలా? చేసామంటే ఒక నమూనా,
ఎంఆర్ఓను కలవడం జరిగింది.
నమూనా.
గత ప్రభుత్వంలో ఇచ్చిన మాకు ఒక ముప్పై స్థలాలు
మీ ఎంజాయ్మెంట్లు ఎవరున్నారు భూమి కూడా తెలీదా?
వాటికి మాకు ఇచ్చిన నెంబర్లు అలాట్ చేశారు కాబట్టి వాటి స్థలాలు కూడా మాకు చూపించలేదు.
అవును, మీ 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 భార్య భర్తలు ఉంటారు కదా, దాన్ని
ఈరోజు మేము వచ్చి మాకు ఇచ్చిన స్థలాలు, మాకు కొంతమందికి స్థలాలు కూడా లేవు ప్రగతి కాలనీలో గిరిజనులకి, మాకు మీరు ఏర్పాటు చేయండి సార్ అని చెప్పని అర్జీ మూలంగా మూలంగా ఈరోజు స్పందన కార్యక్రమంలో ఇవ్వడం జరిగింది.
అన్న
మెయిన్ ఏంటంటే
ఆయన పోయారు. మన
అక్కడ నివసిస్తున్న గిరిజనులందరూ చాలామంది బాడిగింట్లో ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తుంటే అంటే మీరు ఇల్లు ఖాళీ చేయనప్పుడు చేయండి అని చెప్పి ఆ సమయంలో మేము పోయి ఎక్కడ పోయి మేము ఉండాలా, మాకు కనీసం ఇల్లు స్థలాలు కూడా లేవు, కూరి కూర్చు చేసుకున్న కూడా స్థలం కూడా మాకు చూపిస్తే ఎంఆర్ఓ గారు మేము అటు పోయి వెళ్తాము, గతంలో చూపించిన మాదిరిగా మాకు స్థలాలు చూపించి మాకు న్యాయం చేస్తారని చెప్పని ఈరోజు ఎంఆర్ఓ గారిని కోరడం అనేది.
పని చేయండి, వాళ్ళని చేయాలి. సర్వే ఎంజాయ్మెంట్
అదే మాదిరిగా స్పందనలో ఎంఆర్ఓ గారు మాకు హామీ ఇచ్చారు, మీకు సర్వే చేసి మీ ఇళ్ళ స్థలాలు మీకు ఇప్పిస్తాము, స్థలాలు లేని వాళ్ళకు కూడా మేము స్థలాలు ఉంటే ప్రభుత్వం భూములు ఉంటే మీకు చూపిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. దీనికి ఎంఆర్ఓ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై జనసేన. జై.